హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తెలగపిండితోటి 3 రకాల రెసిపీస్ని చూపిస్తున్నానండి. ఈ తెలగపిండిలో ఎన్నో పోషకాలు ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుపప్పుని గ్రైండ్ చేయగా వచ్చిన పిప్పేనండి ఈ తెలగపిండి. నూనె ఆడే గానుగల దగ్గర ఇంకా సూపర్ మార్కెట్లోనూ ఈజీగా దొరుకుతుందండి. ఈ వర్షాకాలం శీతాకాలంలో ఈ తెలగపిండిని తీసుకోవడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుందండి. మొదటిగా telagapindimenthulu కూరని చూద్దాము. 2 స్పూన్ల మెంతులని మెంతులు ములిగే వరకు వాటర్ వేసుకుని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. ఇలా మెంతులని నానబెట్టుకోవడం వలన కూర అనేది చేదు రాకుండా ఉంటుందండి. 1 కప్పు తెలగపిండికి 2 పెద్ద స్పూనులతోటి మెంతులు నానబెట్టుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకోవాలి. ఈ కూరకి వెల్లుల్లి ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పోపు అంతా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత చిటికెడు ఇంగువని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపుని వేసుకుని మనం ఏ కప్పుతోటైతే తెలగపిండి తీసుకోవాలి అనుకుంటున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ని వేసుకుని నానబెట్టుకున్న మెంతులని వాటర్తో పాటు వేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మెంతుల వాటర్ని అసలు పడేయకూడదండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ని బాగా కలుపుతూ మరిగించుకోవాలి. ఇందులో ఇంకా పచ్చికారం ఏమీ అవసరం లేదండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి వల్ల వచ్చే కారమే సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు తెలగపిండిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా వాటర్లో వేసిన వెంటనే తెలగపిండి అనేది వాటర్ని పీల్చుకుని ఉడికిపోతుందండి. ఎక్కువ టైం పట్టదు ఈ కూర తయారు చేసుకోవడానికి, జస్ట్ 5 నిమిషాల్లో రెడీ అవుతుందండి. ఇందులోనే పొడి పొడిగా ఉడికించిన కందిపప్పును కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా telagapindimenthulu కూర రెడీ అయింది. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చల్లారితే మరి కొంచెం పొడిగా అవుతుంది. వేడివేడి అన్నంలోకి ఈ కూర రుచి అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు తెలగపిండి మునగాకుని చూద్దాము. ఇందుకోసం మునగాకుని శుభ్రంగా కడిగి కాడలు తీసేసుకుని ఆరబెట్టుకోవాలి. మన ఛానల్లో మునగాకుతో చేసిన రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంగువని కూడా వేసుకుంటే బాగుంటుందండి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న మునగాకుని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మునగాకుని 1 నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఈ మునగాకు ఒక నిమిషంలోనే చాలా త్వరగా వేగిపోతుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఏ కూరకైనా మనం తెలగపిండి ఎంత తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా వాటర్ మరుగుతూ ఉండగా ఒక కప్పు తెలగపిండిని వేసుకుని కలుపుకోవాలి. తెలగపిండి వాటర్ని చాలా త్వరగా పీల్చేస్తుందండి. అందువల్ల తెలగపిండి వేసే ముందు కొంచెం ఫ్లేమ్ని తగ్గించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ మునగాకులో 300కి పైగా వ్యాధులని నయం చేసే గుణం ఉంటుందండి. ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే, ఎంతో సింపుల్గా మునగాకు తెలగపిండి రెడీ అయింది. ఇప్పుడు బీరకాయ తెలగపిండి కూరని చూద్దాము. ఈ కూర రుచి అద్భుతంగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి, పొట్టు తీసేసిన వెల్లుల్లి, ఇంగువ వేసుకోవాలి. అన్ని కూరలకి ఇంగువ రుచి అనేది చాలా బాగుంటుందండి. పోపు ఇలా వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లి తరుగు, పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బీరకాయలు కట్ చేసే ముందు రుచి చూసుకోవాలండి, కొన్ని చేదుగా ఉంటాయి. లేత బీరకాయ తీసుకున్నట్లయితే కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇలా బీరకాయ ముక్కల్ని ఒక క్షణం ఆయిల్లో ఫ్రై చేసుకుని ఆ తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ ఇంకా కారం వేసుకోవాలి. కారం అనేది ఆప్షనల్ అండి. ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి మనకి కారం వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక చిన్న గ్లాసు తెలగపిండిని వేసుకోవాలి. బీరకాయ ఉడికిన తర్వాత మాత్రమే తెలగపిండి వేసుకోవాలండి. లేదంటే బీరకాయ అనేది మగ్గడానికి టైం పడుతుంది, తెలగపిండి త్వరగా మగ్గిపోతుంది. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే అద్భుతంగా ఉంటుందండి. ఇదే విధంగా పొట్లకాయ తెలగపిండి, ఆనపకాయ తెలగపిండి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఆనపకాయ తెలగపిండి వీడియో కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తెలగపిండితోటి 3 రకాల రెసిపీస్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.